పిలుసుచుండే, యేసు పిలుచుచుండే, పాప భారము మోసే నిన్ను. యేసు పిలుచుచుండే, పాప భారము మోసే నిన్ను. యేసు పిలుచుచుండే, హల్లెలూయా. యేసు పిలుచుచుండే, యేసు పిలుచుచుండే, పాప భారము మోసే నిన్ను. యేసు పిలుచుచుండే, పాప భారము మోసే నిన్ను. యేసు పిలుచుచుండే. పాపము చేయకుమా, పతనమైపోయేదవు. పాపము చేయకుమా, పతనమైపోయేదవు. పరిశుద్ధుడేసుని చెంతకు పరుగిడి రండి. పరిశుద్ధుడేసుని చెంతకు పరుగిడి రండి. యేసు పిలుచుచుండే, యేసు పిలుచుచుండే, పాప భారము మోసే నిన్ను. యేసు పిలుచుచుండే, పాప భారము మోసే నిన్ను. యేసు పిలుచుచుండే. యవ్వన కాలమున యేసయ్య పిలుచుచుండే, యవ్వన కాలమున యేసయ్య పిలుచుచుండే. యవ్వన సోదరి సోదరుడా, ఇవ్వండి హృదయాలను. యవ్వన సోదరి సోదరుడా, ఇవ్వండి హృదయాలను. యేసు పిలుచుచుండే, యేసు పిలుచుచుండే, పాప భారము మోసే నిన్ను. యేసు పిలుచుచుండే, పాప భారము మోసే నిన్ను. యేసు పిలుచుచుండే, హల్లెలూయా. యేసు పిలుచుచుండే, యేసు పిలుచుచుండే, పాప భారము మోసే నిన్ను. యేసు పిలుచుచుండే. రక్షణ దినమందున నిర్లక్ష్యము చేయబోకు. రక్షణ దినమందున నిర్లక్ష్యము చేయబోకు. తక్షణమే యేసయ్య చెంతకు పరుగిడి రండి. తక్షణమే యేసయ్య చెంతకు పరుగిడి రండి. యేసు పిలుచుచుండే, యేసు పిలుచుచుండే, పాప భారము మోసే నిన్ను.
యేసు పిలుచుచుండే, పాప భారము మోసే నిన్ను యేసు పిలుచుచుండే. హల్లెలూయా. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. దేవుని యొక్క లేఖనం సెలవిస్తూ ఉంది. మరి అందరూ కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించినటువంటి మహిమను పొందలేకపోతున్నామని రోమీయులకు రాసిన పత్రిక మరి 3వ అధ్యాయం 20 వచనంలో పరిశుద్ధ లేఖనంలో తెలియజేస్తూ ఉంది. అవునండి, అందరం కూడా పాపం చేసిన వాళ్ళమే. పాపం లేదని చెప్పుకున్న వారు ఎవరు కూడా ఈ లోకంలో ఎవరు లేరు పాపం లేదన్నవారు. ఎందుకంటే మనందరికీ కూడా పాపం ఉంది. పాపం లేని వ్యక్తి ఈ లోకంలో ఎవరు లేరండి. ఎందుకంటే మన అందరూ కూడా మీరు అనుకోవచ్చు, మేమేం పాపం చేయలేదు, ఏ తప్పు చేయలేదు అనుకోవచ్చు. కానీ మనము తల్లిదండ్రుల కలయిక వల్లనే, భార్యాభర్తల కలయిక వల్లనే పిండముగా ఏర్పరచబడ్డాము. తల్లి గర్భంలో పాపం వల్లే పుట్టి ఉన్నాము. కనుక మనందరికీ కూడా జన్మ పాపం, అదే జన్మ పాపం ఉందండి. కనుక మరి అందరం కూడా జన్మ పాపం ఉంది. మరి కర్మ పాపం అనేది మనం పుట్టిన తర్వాత తెలుసో తెలియకో ఏదో రకంగా అనుకోకుండా అనుకున్నట్టు ఏదో రకంగా చేసుకుంటే అది కర్మ పాపం. కర్మ పాపం అంటే మనం చేసుకున్న పాపము, మనం చేయకుండా వచ్చింది జన్మ పాపం. కనుక ఈ పాపం పోవాలంటే ఈ లోకంలో ఏ యొక్క మరి ఏది లేదండి. ఒక యేసయ్య రక్తం ద్వారా మాత్రమే పాపములు కడగబడతాయి. యేసు ప్రభు మాత్రమే పాపములు క్షమించే అధికారం ఆయనకు మాత్రమే ఉందండి. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు కాబట్టి పాపం క్షమించే అధికారము ఆయనకు మాత్రమే ఉంది. ఎందుకంటే మనందరమీ పాపులమే. నీకు నన్ను క్షమించడానికి అధికారం లేదు, నువ్వు నాకు క్షమించడానికి అధికారం లేదు. ఒకరి పాపములు ఒకరము క్షమించుకోవడానికి లేదండి. అందరము పాపులు కాబట్టి గుడ్డివాడు గుడ్డివాడికి మార్గం చూపించగలరా? అలాగే పాపి యొక్క పాపిని క్షమించలేడు. అలాగే మరి మనందరం పాపులం కాబట్టి ఆ పరిశుద్ధుడైన యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. ఆ రక్తం మన కొరకు కార్చి ఉన్నారు. ఆ రక్తంతో మన పాపములు కడగడానికి ఆయన ఈ లోకానికి వచ్చారు. కాబట్టి పిల్లలు, ఎవరైతే నిజమే నేను పాపిని అని ఎవరైతే ఆలోచన చేసి, పాపం లేకుండా ఈ లోకంలో ఎవరు లేరు కదా, నిజమే నేను పాపినే, నాను మరి జన్మ పాపం నాకు ఉంది, నన్ను తెలిసిన తర్వాత, నన్ను తల్లి గర్భంలో పుట్టిన తర్వాత భూమి మీద అడుగుపెట్టిన తర్వాత తెలిసో తెలియక అనేక పాపములు చేసి ఉన్నాను కాబట్టి నాకు జన్మ పాపం ఉంది, కర్మ పాపం ఉంది. కాబట్టి ఈ పాపములు పోవాలంటే ప్రభువైన యేసుక్రీస్తు రక్తం ద్వారా ఈ పాపములు కడగబడతాయి. ఎందుకంటే ఆయన పాపం లేనివాడు కాబట్టి పాపం క్షమించే అధికారము ఆయన మాత్రమే ఉంది. ప్రియులు, ఎవరైతే ప్రభు నేను పాపినని ఒప్పుకొని, ఆయన సన్నిధిలో ఒప్పుకొని ఆయనకు ప్రార్థన చేస్తారు, ప్రభు నన్ను క్షమించు నాయనా అని ఎవరైతే పాపములు ఒప్పుకొని విడిచిపెడతారో, యేసు ప్రభు వారు నిజమైన దేవుడు, ఆయన పాపం క్షమించే అధికారం ఉంది. ఆయన నా కోసం ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. కనుక ఆయన నిజమైన దేవుడు, ఆయన లోక రక్షకుడు, ఆయన పరలోకానికి నడిపిస్తాడు. పాపం క్షమించి తన బిడ్డగా నన్ను అంగీకరిస్తాడని ఎవరైతే మరి హృదయం మందు విశ్వాసం ఉంచుతారో వాళ్ళ నోటితో పాపం ఒప్పుకొని విడిచిపెట్టి మరి హృదయం మందు దేవుని యందు విశ్వాసం ఉంచినట్లయితే వారందరూ కూడా రక్షింపబడతారని దేవునికి లేఖనం సెలవిస్తూ ఉంది. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.